నాకు అనిపిస్తుంది గురుగారు, బాబావారే మీ ద్వారా చాలా విషయాలు ఈరోజు చెప్పిస్తున్నారనిపిస్తుంది.
అమ్మా
ఎందుకంటే ఇది ఇలాగా మెటీరియలైజ్ అవ్వడం, మీరు కూడా అంగీకరించడం వెంటనే.
అవును, అసలు I never thought I will come to iDream, number one. Whenever I felt like ఎక్కడైనా నమ్మా అన్న, అంతేనా, ఇక్కడే అని నేనేమనలే. ఎందుకంటే నాకు idream ఏమిటో తెలియదు. వచ్చాను, వచ్చి సత్యం కూడా నేను ఇప్పటికీ చెప్పకపోతే ఏమిటి ప్రయోజనం ఏంటి? సత్యం చెప్పాలి లోకానికి. అసలు వారిలాగా గనక జీవించగలిగితేమా అసలు అంత ఆనందమే. నాకు ఒక వస్తువు దొరికేదాకా యాతన పడతాం, దొరికిన తర్వాత నిలబెట్టుకోవటానికి యాతన పడతాం. కడగా అది మన దగ్గర ఉండేది కాదు. పోయిన తర్వాత ఏం మిగులుతుందమ్మా? యాతన, ఆందోళన, ఆతృత, పొందానన్న అహం, పోగొట్టుకున్నానన్న దుఃఖం. ఇందులో ఒక లవలేశమైన ఆనందాన్ని నాకు చూపించండి, ఎక్కడుందా? ఎస్. అందువల్ల వస్తుంటాయి పోతుంటాయి అన్నట్లుగా ఉండగలిగా వారు అలా ఉన్నారు.
ఎలా అయితే రాముల వారు ఉత్తమమైన జీవన విధానం, ధర్మబద్ధమైన జీవనం ఎలా ఉండాలో, ప్రేమ సేవాబద్ధమైన జీవితం ఎలా ఉండొచ్చో బాబావారు చూపించారని అనిపిస్తుంది గురుగారు.
అంతే ఉండాలి. అవును, అంతేగా.
నేను గ్రహించిన చిన్న ఇది అంతే.
నిజం నిజం. రామాయణ ప్రమాణం కూడా ఒకటి ఉందమ్మా. ఏంటో తెలుసా అది? యుద్ధం అయిపోయింది, రావణుడు నశించాడు, పోయాడు. ఆయన పట్టాభిషేకానికి వచ్చారు. మొత్తం అయోధ్యానగరం అంతా అలంకరణ చేయబడింది. శ్రీరాముడు పట్టాభిషేకం. అంతఃపుర స్త్రీలంతా కూడా పుంసా మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళమని ఆ మంగళ స్వరూపాన్ని చూస్తున్నారు అంతఃపుర స్త్రీలు, ఋషులు, తర్వాత కిష్కింధ నుంచి వచ్చిన వానరులు, మిగిలిన వానరులు, లంక నుంచి తిరిగి వచ్చిన వీళ్ళంతా ఉన్నారు. ఉంటే అందరి కళ్ళు రాముడి మీద ఉన్నాయి. రాముడి కళ్ళు దేన్నో వెతుకుతున్నాయి. పక్కనున్న సీత మీద లేదు, సింహాసనం మీద లేదు, స్త్రీల మీద లేదు, అంతఃపురం మీద లేదు, రాజభోగం మీద లేదు, రాజవేషం మీద లేదు. కళ్ళు వెతుకుతున్నాయి. దూరంగా రెండు సింహాసనాల వెనక రాముడి కన్ను పడింది. అంటే పరమేశ్వరుడి కన్ను జగద్రక్షకుడు జగదక్షుడు ఆయనే కదా.
అవును.
ఆ కంటి చూపు నుంచి ఎవరం తప్పించుకోలేం కదా. సింహాసనం వదిలి గబగబా కిందకు వచ్చాడు. వస్తే అందరూ చూస్తున్నారు. హనుమా అన్నాడు. ఉలుకు పలుకు లేదు. తాకాడు, భుజం తట్టి, హనుమా నేను రాముణ్ణి వచ్చానన్నాడు. అప్పుడు ఆయన ఏమన్నారో తెలుసా? నీ నామంతో, నీ రూపంతో, నీ భావంతో నా కళ్ళ నిండా నీళ్లు నిండిపోయి ఉన్నాయి. కన్నీరు తెప్పించిన నీవే రామ, కన్నీరు తప్పించు.
కంట్లో నీరుండగా మసకబారిపోతుంది, వస్తువుని చూడలేం.
అవును.
తప్పించమన్నాడు. లే అన్నాడు, పరిహాసం చేస్తూ లే లే అన్నాడు. అంటే నేనే తప్పిస్తాను ఇవన్నీ చెప్పలే, లే అన్నాడు. లేచి చిటికెన వేలు పట్టుకొని సింహాసనం వైపు నడిపించాడు. అక్కడ శ్లోకం ఉందమ్మా, ఇప్పుడు చెబుతుంటే ఒళ్ళు గగుర్పొడుస్తుంది. కృతం హనుమత కార్య సమవిద్యు దుష్కరం మనసాపి అది అన్యైనా నా శక్యం ధరణీతలే. అందరికీ ఆశ్చర్యం, ఎవరితను ఎవరితను ఏమిటి ఇటువంటి ఓ కోతిలా ఉన్నాయని తెచ్చి పక్కన పెట్టుకున్నాడు రాముడు అని. ఈ ప్రపంచంలో శ్రీరామచంద్రుడికి ఎవరైనా సేవ చేస్తే, చేయగలిగితే, చేసినవాడు అంటూ ఉంటే అది ఒక్క హనుమ మాత్రమే. కృతం హనుమత కార్య సమవిద్యు దుష్కరం, ఇట్లా ఎవరూ చేయలేరు.
ఆహా.
ఈ ధరణీతలంలో ఎవడూ లేడన్నారు. అంటే భగవంతుడి లక్షణం ఏమిటంటే కృతజ్ఞత. కృతజ్ఞత. మీరే ప్రశాంతి నిలయానికి వెళ్ళారు ఊరికే అనుకుందాం, సుబ్బలక్ష్మి గారు వాళ్ళని కాసేపు పక్కన పెడదాం, మీరు ఓ చిన్న అమ్మాయి వెళ్ళారు. వెళ్ళి స్వామి దగ్గర పాట పాడారు. ఆ స్వామి మీ మీ పట్ల ప్రదర్శించేటువంటి ఆదరణ, ప్రేమ, కురిపించే కరుణ మిమ్మల్ని ముంచెత్తుతాయి, ముంచెత్తుతాయి. ఎందుకు అంటే ఆయన ఏమంటారో తెలుసా, మీరు తప్పులు పాడి ఉండొచ్చు, అపస్వరాలు ఉండొచ్చు, ఎందుకుంటాయి, ఉండవు. ఒకవేళ ఉన్నా అని ఏమంటారంటే తండ్రి ముందు బిడ్డ పాడినట్లు అంటారు. ఎంత బాగుంది, ముద్దు మాట, అంతే కదా.
అంతే.
సరే, ఇది అయిపోతుంది. అయిపోయిన తర్వాత అంతటితో మిమ్మల్ని పంపరు, ఆ అనుగ్రహం అంతటితో ఆగదు. ఇస్తూ ఉంటారు ఆ వస్తువులు, అవి చీరలు కావచ్చు, సారలు కావచ్చు, ఇంకోటిగా ఏదో ఒకటి ఇస్తారు. ఇచ్చి సంతోషపెట్టి ఏమంటారంటే మళ్ళీ ఈ తూరిరా అంటారు.
సంతోష పెట్టడం ఇష్టం,
అంటే ఈసారి రాయలసీమలో తూరి అంటారు, ఈ తూరిరా అంటారు. It's a standing invitation. మళ్ళీ మీకేం ఉత్తరాలు రావు, ఈ తూరిరా అంటే మీరు వస్తారంతే. అక్కడున్న వాళ్ళందరూ మర్చిపోయిన ఆ వాక్యం ఫలించి మీరు ఆ టైంకి అక్కడ ఉంటారు. ఏం కావాలి ఇది అంటే కృతజ్ఞత స్వామి నుంచి నేను నేర్చుకున్నానమ్మా. చిన్నది మీరు పాట పాడారంతే, మీలాగా చాలామంది వెయ్యి మంది పాడి వెళ్ళిపోయారు. కానీ వెయ్యి మందిది ప్రత్యేకమైన అనుభవం, యునిక్. అది one to one,
ఎంత basic simple things but which can make life so glorious అని అనిపిస్తుంది గురుగారు.
highly glorious and
and ఇలాంటి చిన్న విషయాలు మనం గ్రహించట్లేదా అని ఇంత సమయం కోల్పోయామే అని ఒక దిగులు కలుగుతుంది.
అవును. అంటే మనం ఒక సభలో పొందే సత్కారం మనిషి వాడి అవసరాన్ని బట్టి మనల్ని పొగుడుతాడమ్మా, అంతేనా?
అవును.
లేదు వాడికి తెలుసో తెలియకో మన మీద మనం మంచి పుస్తకం రాస్తాం, ఏమీ తెలియనివాడు ఆ బుక్ గురించి బాగా మాట్లాడేసి వెళ్ళిపోతాడు, వాడికేం తెలియదు. అన్నీ తెలిసినటువంటి ఒక పరమాత్మ మీరు చేసినటువంటి ఒక దాన్ని గనక ఒప్పుకున్నట్లయితే, బాగా చేసావు అన్నట్లయితే, నేను ఎప్పుడు అనుకుంటా లోకం మెచ్చటం నాకొద్దు, లోకేశ్వరుడు మెచ్చితే చాలు.
చాలా ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఇవన్నీ చదువుతా ఉన్నా. నన్ను నన్ను కాదు నేను ఏర్పరిచిన మార్గాన్ని చూడు
చూడు. అవును,
నన్ను don't look at me, look at the essence.
physical Body, correct.
అంటే ఆ మాట చెప్పకపోయినా స్వామి ఇంచుమించు వారి జీవన ప్రయాణం, అలాగే లౌకిక శైలి అన్నీ కూడా వారి essence is still permeating all around, which is the biggest phenomenon.
శైలి శైలి and it is much more now, after the advent.
Much more now.
ఎనభై ఆరేళ్ళు అయిపోయి అడ్వెంట్ అయిపోయింది, అక్కడికి దేహంలో లేరు. నేను అందుకనే అంటాను, when he was in form, Balamuralikrishna గారితో అన్నమాట రిపీట్ చేస్తున్నా, when he was in form he was formless to me, when he is formless he is form to me. Form ఎవరు? ఇవాళ మనం మాట్లాడుకుంటున్నాం, ఇదంతా ఆయన మేనిఫెస్టేషన్ కాదా? ఇది ఎవరు ప్లాన్ చేశారు?
ఎలా ప్లాన్ అయింది?
ఎలా ప్లాన్ అయింది?
అవును,
దీని వెనక ఉన్న డబ్బులు ఉన్నాయా? లౌకికమైనటువంటి అవసరాలు ఏవైనా ఉన్నాయా? ఏం లేవు. ఇది ఇదొక తపస్సు అంతే. It is a penance in some other form. Let us just accept that. అయిపోయింది
స్వామి దర్శనం ఇచ్చినంత అద్భుతంగా ఉంది నాకైతే, అందరికీ, మా అందరికీ ఇక్కడ.
అమ్మా. ఎస్ ఎస్
గురుగారు గురుగారు ఇప్పుడు ఈ భక్తులకి చాలా పెయిన్ఫుల్ విషయం ఇది. వారు తనువుని వదిలిపెట్టి వెళ్ళిన సందర్భం చాలా, అంటే ఎంత డెవాస్టేట్ అయిపోయి ఉంటారో కొంతమంది అటాచ్మెంట్ వల్ల అయినారు కదా చాలామంది.
అయినారు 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 అయినారు. అందరూ ఒక నిర్లిప్త నిస్తబ్ద స్థితిలో ఉండలేరు కదమ్మా. భక్తికి భావం ఉంది, ఆవేశం ఉంది, ఆతృత ఉంది, ఆవేదన ఉంది, ఆర్తి ఉంది, ఆర్ద్రత ఉంది. ఇవన్నీ భక్తిలో పార్శ్వాలు. ప్రపన్నత ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కర్మక్షేత్రంలో ఒక చైత్య పురుషుడు ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టారు అని అనిపిస్తుంది. కానీ భక్తులు ఏమవుతుందో, స్వామి లేని పుట్టపర్తి, నేను ఇప్పుడు పుట్టపర్తి వెళ్ళినప్పుడల్లా తిరిగి వచ్చేటప్పుడు నేను ఎదుర్కొనే ఒకే ఒక ప్రశ్న ఏమిటంటే, పుట్టపర్తిలో అన్నీ బాగున్నాయి కదా, ఇదివరకులాగా ఉంది కదా, ఏమీ అవలేదు కదా అంటే చెప్పాను, యూనివర్సిటీ బాగా నడుస్తుంది, ఆసుపత్రి ఇంకా బాగా నడుస్తుంది, వాటర్ ప్రవహిస్తుంది, ప్రశాంతి నిలయంలో ప్రతి కార్యక్రమం అద్భుతంగా నడుస్తున్నాయి. నిజానికి ఒక మాట చెప్తున్నాను, వారు దేహంలో ఉన్నప్పుడు వారు చూసుకుంటారులే అన్నటువంటి నిర్లిప్తత, అసలు అలసత్వం ఉండేది మనకి. ఇప్పుడు వారు దేహంలో లేరు కనుక మనం ఇంకా మరింత బాధ్యతగా పనులు జరుగుతున్నాయి, ఇంకా విస్తృతంగా జరుగుతున్నాయి అని చెప్పాను. That is the impact of a phenomenon. God యొక్క ఇంపాక్ట్ ఇలా ఉండదు. గాడ్ అంటే ఏమిటమ్మా, మళ్ళీ భావనే భగవంతుడు.
అవును,
ఒక వ్యక్తిని మనం గాడ్ చేసాం, ఆయన ఎవరు గాడ్ చేయలే. నన్ను ఇంకో ప్రశ్న అడుగుతారు, స్వామిని దేవుడుగా ఎందుకు భావించాలి, ఎలా భావించాలి అంటే నేనేమంటానంటే, ఆయన దేవుడు కనుక ఇన్ని గొప్ప పనులు చేశాడు, మనం ఏం చేయలేము, ఆసుపత్రి కట్టలేము, యూనివర్సిటీ పెట్టలేమంటే, ఆసుపత్రి కట్టలేం కానీ ఒక బెడ్షీట్ కొనివ్వగలంగా, ఓ బెడ్ రోల్ ఇవ్వగలంగా, ఓ ఇన్స్ట్రుమెంట్ ఇవ్వగలంగా, మెడిసిన్స్ కొనివ్వగలంగా. యూనివర్సిటీ పెట్టలేకపోవచ్చు, ఒక బీద పిల్లకో పిల్లవాడికో చదువు చెప్పించగలం కదా. అట్లా అనుకోండి కానీ ఎస్కేప్ రూట్ పట్టుకోకండి. ఆయన దేవుడు గనక చేసేసాడు అనకండి. ఇవన్నీ చేసినందువల్ల ఆయన దేవుడైనాడని నిర్ణయించుకోండి అని చెప్పాడు. దేవుడు చేయటంలో గొప్పే ఉందమ్మా.
అవును,
దేవుడు మానవ రూపంలో వచ్చినప్పుడు దైవాతీతమైనటువంటి అతిమానుషమైన చర్యల ద్వారా ప్రపంచాన్ని ఒక ఆరోగ్యకరమైన మార్గంలో నడిపించడమే ఆయన చూపించిన సత్య మార్గం నా దృష్టిలో. నువ్వు దైవము అనగానే ఆయన నుంచి నీ అంతట నువ్వు విడిపోతున్నావు, అక్కడి నుంచి బద్దలు కొట్టుకుని బయటకు రా, దాన్ని ఆయన కాదని ఎవరనరు. ఇంకోటి, ఈయన దేవుడే అని నేను అన్నాను అనుకోండి, ఎలా అన్నాను నేను? నాకు ఆ క్వాలిఫికేషన్ ఏంటి? Am I qualified to certify him as God?
As God? అదే కదా.
కాదు కదా. అంటే దేవోభూత్వా దేవం యజేత్ కదా. నేను దైవాన్ని అయితే ఆయన దైవం అని చెప్ప. ఇప్పుడు స్వామి నన్ను రమణ మహర్షి దగ్గరికి వెళ్ళు అని పంపారు, ఆయన దైవం కనుక పంపించారు, అంతేనే? కాదు, Ramana Maharshi is not God, Swami is not God, who am I? నాకు రెండు స్థితులు లేవు కనుక నే అంతేనా?
అవును, ఆయన ఏమిటో ఎలా చెప్తాం? అవును బా, ఇది ఇది
ఎలా చెప్తాం? చెప్పలేం కదా. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన చేసినటువంటి ఈ పనులన్నీ కనుక మనం గమనించినట్లయితే ఒక్క దైవం మాత్రమే చేయగలడు, అందువలన ఇన్ని పనులు చేసినందువలన ఆయన దేవుడైనాడు, అంతే.
అదే పాసిబిలిటీని యావత్ ప్రపంచానికి చూపించారు స్వామి. ఆ దైవత్వాన్ని గ్రహించడం, మనలో మన మనకుండే శక్తిని, ఇంకా శక్తి కూడా చిన్న పదం అయిపోతుందేమో.
గ్రహించడం దివ్య ప్రేమ. ఇవాళ ఆఫ్రికన్ కంట్రీస్లో, నైరోబీ వంటి కంట్రీస్లో, South African or East African, all over the world, దానిలో స్వామిని చూసిన వాళ్ళు ఎంతమంది అమ్మా ఫిజికల్గా? చాలా తక్కువ. మనకి ఇక్కడ లక్షలు కోట్లుగా కనిపించవచ్చు, కోటాను కోట్లల్లో కొంతమంది చూసి చూడగలిగారు. అక్కడ సత్యసాయి పేరు మీద జరుగుతున్నటువంటి విద్యా విధానం దాన్ని అడాప్ట్ చేసుకుంటున్నారు నైరోబీలో. ఇంకో కంట్రీలో ఈ సేవా కార్యక్రమం నేను మలేషియా, సింగపూర్ అవన్నీ చూశా. చూస్తే ఇక్కడికంటే నిర్దిష్టంగా, ఇక్కడికంటే డిసిప్లిన్డ్గా, పరమాద్భుతంగా, ఈసులు అసూయలు లేకుండా, ద్వేషరహితంగా, ప్రేమపరంగా సమాజ సేవలో నిమగ్నమై ఉన్నది ప్రపంచం. ఇది ఏమిటి ఇంపాక్ట్? చందాలతో అవుతుందా? డొనేషన్స్తో అవుతుందా?
అసలు బిగ్గెస్ట్ డొనేషన్ is వాళ్ళని వాళ్ళు అర్పించుకోవడం, అది కదా ఆ ఎనర్జీ, ఆ స్పిరిట్.
అర్పించుకోవటం అదే. ఎస్, ఇలా మనం చేయాలి, ఇలా మనం చేయాలి. అందుకనే నా కర్మణా నా ప్రజయా నా ధనేన త్యాగేనైకే అమృతత్వమానశు అన్నటువంటి ఒక కైవల్యోపనిషత్తులో ఒక మాట. అంటే ఏంటంటే, అపారమైనటువంటి సత్కర్మలను చేశావు, ఓ యాభై గుళ్ళు కట్టించావు, నువ్వు అమృతపుత్రుడివి కావు, అమృతతుల్యుడివి కావు, సత్కార్యం చేశావు. నా కర్మణ నా ప్రజయా, నాకు రెండు లక్షల మందికి తెలిసిన వెరీ పాపులర్ ఫిగర్ అంటామే ఇవాళ, రెండు వర్డ్స్ లెజెండు, సెలబ్రిటీ, పిచ్చి మాటలు ఇవన్నీ చాలా అల్పమైన మాటలు అవి.
గురుగారు
దా వాడు అది అవుతున్నాడా? కాదు కదా. కాబట్టి వీళ్ళందరిలో ఎంతమంది మిగులుతారు చివరికంటే? ఎవ్వరూ మిగలరు. నీలో ఉన్న పంచప్రాణాలే నీ ప్రాణం వదిలిపెట్టే సమయంలో సాక్షి, ఇంకెవ్వరూ లేరు, అంత బయట ఉండేవాళ్లే కదా. అంటే నా కర్మణ నా ప్రజయ నా ధనేన, వెళ్తుంది మీ దగ్గర, మీరు అమృతపుత్రులు అవుతారా? అవరు.
అవరు.
మరి ఎట్లా అవుతారంటే త్యాగేనైకే అమృతత్వ మానసు, త్యాగం వలన మాత్రమే నువ్వు అమృతపుత్రుడు అవుతావు, అదే అమృతత్వాన్ని పొందుతావు, అమరత్వాన్ని పొందుతావు. ఈ త్యాగం అంటే ఏంటంటే రినౌన్సియేషన్ కాదు. త్యాగం అంటే ఏదో వదిలిపెట్టేసేయటం, కాశీలో కాకరకాయ వదిలిపెట్టినట్టు కాదు, కాదు కదా. అది నీకు ఇష్టమని అనుకుని దాన్ని వదిలేసావు. కానీ వదిలేయటం ఆ నిమిషంలో వదిలేవు, కానీ జీవితాంతం వదిలేని వదిలేనని ఏడుస్తూనే ఉన్నావు. అటాచ్మెంట్ ఎక్కడ పోయింది? త్యాగేనైకే, నా కాలాన్ని, నాకున్నటువంటి సంపదలో ఒక ఫ్రాక్షన్ని, నాకున్నటువంటి విజ్ఞానంలో కొంత భాగాన్ని, నేను అనుభవించినటువంటి జ్ఞానాన్ని నిరపేక్షంగా ఈ ప్రపంచానికి ఇవ్వగలిగితే అది త్యాగం. దాని వలన మాత్రమే నువ్వు అమృతపుత్రుడు అవుతావు. అది వారు వారి జీవితంలో ఈ కైవల్యోపనిషత్తు యొక్క సారానికి స్వరూపం ఏదన్నా ఈ ప్రపంచంలో ఉన్నదా అని మీరు నన్ను అడిగితే, స్వామి దగ్గర డబ్బు ఉంది కదా, స్వామికి నూట ఎనభై ఎనిమిది దేశాలలో ముప్పై ఎనిమిది కోట్ల మంది భక్తులు ఉన్నారు, అది వాళ్ళు ఉన్నారు, సత్కర్మలు బోలెడు చేశారు, వాటి వల్ల కాల ఆయన త్యాగేనైకే అమృతత్వ మానసు, ఇవేవీ నావి కాదన్నట్టుగా ఉన్నారు. అందువలనే ఆయన ఆ అమృతత్వాన్ని ప్రపంచానికి ఇవ్వగలిగారు.
గొప్పగా ఉంది. బ్రహ్మాండమంతయు వ్యాపించినావు ఉయ్యాలలుగుమా ఆ కీర్తన.
అవును, బ్ర బ్రహ్మాండమంతా వ్యాపించి ఉన్నారు ఆయన. మన పర్స్పెక్టివ్ మారాలమ్మా, మారితే ఆయన అర్థమవుతారు. ఏమి అర్థం కాని బ్రహ్మ పదార్థం కాదు అది, అద్భుతమైన పదార్థం అది.
ఒక ఫెనామినన్ గురించి అసలు చెప్పే అంటే సంపూర్ణత్వం ఉండడమే గురుగారు ఎంత గొప్ప గొప్ప విషయం. ఆ అదృష్టం మీరు పొందారు. స్వామి సన్నిధి, స్వామితో కలిసి ప్రయాణించే యాభై నాలుగు ఏళ్ల అదృష్టాన్ని మీరు పొందారంటే మీ జీవితంలోని సింహభాగం వారితోనే.
అంతా.
మీ జీవితంలోని వ్యక్తిగత విషయాలలో వారి ప్రమేయం ఉండేదా గురుగారు?
లేదమ్మా.
మీ వివాహం కావచ్చు.
అబ్బే అస్సలు లేదు, జీరో.
జీరోనా?
జీరో అంటే ఎట్లా అంటే ఇన్ని సందర్భాలు చనువులు ఏర్పడ్డప్పుడు వారు నన్ను అడగాలి కదా, ఇల్లు ఎట్లా ఉంది, ఇల్లాలు ఎట్లా ఉంది, బిడ్డలు ఎట్లా ఉన్నారు, ఇవన్నీ అడగాలి. అందరిని అడిగారు ఆయన, నన్ను మాత్రం అడగలే.
అడగలేదు.
In the same breath I want to tell you and tell the whole world, నేను ఆయనకి ప్రార్థన ఎన్నడూ చేయాల, నేను ఆయన ముందు చేయి జాపల. ఎందుకంటే ప్రార్థన చేసి నేను పొందితే నేను ప్రార్థనతోనే పొందుతూ ఉంటా. ఆ అలవాటు నేను ఎన్నడూ పెంచుకోలే. రెండవది అడగలేదు. ఎందుకు అడగలేదంటే అడగకుండా అన్నీ ఇచ్చారు. When you ask it is given, when you don't ask everything is yours, when everything is yours there is nothing to ask. ఇది ప్రిన్సిపల్. కనుక ఆయన ఎన్నడూ నా చదువు విషయంలో స్వామికి ఖచ్చితమైన నమ్మకం, వెరీ బ్రిలియంట్, వెరీ అకాడమిక్, ఇవన్నీ కూడా స్వామికి తెలుసు. నీకు ఎన్ని మార్కులు వచ్చాయి ఎన్నడూ అడగలేదు. కుటుంబం బాగుంది కదా అడగలేదు, ఎందుకంటే బ్రహ్మాండంగా ఉంది కనుక. అధ్యాత్మ సాధనలో నువ్వు ఏంటి తెల్లవారుజామున లేస్తున్నావా, ఏమన్నా జాగింగ్ చేస్తున్నావా, ధ్యానంలో ఉన్నావా, ఒక్కనాడు అడగలేదు. ఎందుకంటే అవన్నీ సహజంగా అయి జరిగిపోతూ ఉన్నాయి గనక. ఏ మళ్ళీ ఏం అడిగేవారు కాదు.
మరి ఏమడిగేవారు గురుగారు?
ఏ కూర్చుంటే ఇప్పుడు మీరు అడుగుతున్న ప్రశ్నలకి ఈవేళ మీరు అడుగుతున్నారు, నేను చెప్తున్నా, వారు నాకు అడగకుండా చెప్పేవారు. ఉపనిషత్తుల మీద ఒక అరగంట వ్యాఖ్యానం చేసేవారు. I could grasp I could grasp understand and retain.
I salute your unquestioning mind, which perhaps could have wondered why am I being called here, what is my role.
అవునండి, I never question one అది
అర్జెంటుగా మనం ఉపయోగపడాలని కూడా తెగ ప్రయత్నం చేస్తాం.
ప్రయత్నం చేస్తుంది. తర్వాత ఇంకొకటి, సత్యసాయి సేవా ఆర్గనైజేషన్స్ ఇన్ ఇండియా కొన్ని బ్రా hundreds of branches, thousands of branches and all over the world.
గురుగారు, గురుగారు
They all know me, but nowhere I was an office bearer.
అది
లేదు. ఎందుకంటే ఆఫీస్ బేరర్ అనగానే నా పరిధి చిన్నదైపోతుందమ్మా.
అవును.
మళ్ళీ నాకు పోటీతత్వం పెరుగుతుంది, నాలో లేనిపోని అనేక గుణాలు లేనివి పుడతాయి, నాకు అవి లేవు. It is a relation between Swami and me ఒకటి. అయితే దానివలన నీకు లాభం అంటే కాదు, నేను ఆర్గనైజేషన్లో నేను తెలియని వాళ్ళు అంటే ఎవరు లేరు. ఎందుకు లేరంటే నేను దాంతోనే ముడిపడి ఉన్నా. For me organization is not different from Swami.
అంతే, స్వామి సంకల్పంలో నుంచి అది పుట్టింది. చూడండి, ప్రపంచంలో చారిటబుల్ ట్రస్టులు ఉన్నాయి, ఎన్జిఓలు ఉన్నాయి, లేదు ఇంకేదో బిల్డింగ్ కార్పొరేషన్లు ఉన్నాయి. సేవకు ఒక ఆర్గనైజేషన్ ఎక్కడన్నా ఉందమ్మా? సత్యసాయి సేవా ఆర్గనైజేషన్ అంటే ఆర్గనైజ్డ్గా సేవ చేయండి అని చెప్పడానికి అది పెట్టారు ఆయన. అండ్ ఇవాళ భక్తులు కానివ్వండి, ఆర్గనైజేషన్ కానివ్వండి, they are cherishing and celebrating the very divine ideals of Bhagavan, no doubt about it.
We express our immense gratitude గురుగారు, iDream తరఫున, మా అందరి తరఫున, for for unveiling a wonderful phenomenon called Bhagavan Sathya Sai Baba.
అమ్మా అమ్మా oh wonderful Bhagavan Sathya Sai Baba.
భక్తులకి పుస్తకాలు చదివి తెలియడం వేరు, వారు అక్కడికి వెళ్ళినప్పుడు వారు పొందిన అనుభవాలు తెలియడం వేరు. కానీ ఇవాళ మీరు భగవాన్ పక్కనే కూర్చుని వారు వింటుండగా చెప్తున్నట్టు అనిపించింది మాకు.
He's a silent listener.
He's a silent listener.
Yes yes
వారిక్కడే I feel his presence so strongly.
yes.
మొన్నటి అంటే హౌ మీరు అంటారు కదా గురుగారు, how do you feel the impact అని, I just అంటే took Swami with me home అన్నట్టు అనిపించింది.
అమ్మా
అంటే అటు అంత సంపూర్ణమైన ఒక లీనమైపోయి వినే అవకాశం మాకు కలిగింది మీ వల్ల గురుగారు.
అమ్మా చాలా సంతోషం.
And I salute every aspect of what you have said, your language, మీ భాష, మీ భావం, మీ అంటే అసలు ఏ విధమైన స్వార్థం కూడా కాదు, ఏ విధమైన వెస్టెడ్ ఇంట్రెస్ట్ మీ ఏమంటారు స్వామి గురుగారు, సో ఏ విధమైన
అంతేగా, స్వార్థ ప్రయోజనం లేని,
లేని, ఏ విధమైన ప్రయోజనం లేని, అది స్వప్రయోజనం ఏమీ లేని
అసలు ప్రయోజనమే లేని, ఏమీ లేని, అసలు ఏమీ లేని అంతా ఉన్న అది.
అది గురుగారు ఇవాల్టికి స్వస్తి పలికి మనం తర్వాత మీ స్ఫురణని బట్టి, అలాగే మా మాకు ఇంకా మరింత తెలుసుకోవాలనే తపన మళ్ళీ కలిగినప్పుడు మరొక సందర్భంలో మనం ఇది కొనసాగించవచ్చనే ఒక ఓపెన్ డోర్తో, పాసిబిలిటీ తోటి చాలా రిలక్టెంట్గా స్వస్తి పలుకుతున్నాం.
తప్పకుండా అట్లాగే. శుభం.
శుభం. సాయిరామ్ స్వామి.
సాయిరామ్ సాయిరామ్.